అందరికీ నమస్కారం అండి. ఆ రోజుకు ఒక మంచి మాటలో ఈరోజు మరొక జీవిత సత్యం. ఈరోజు మనందరి పరమ లక్ష్యం ఏమిటో తెలుసుకుందాం మిత్రులు. ఆటలో పాల్గొనేవాడి లక్ష్యం గెలుపు. మరి జీవితం అనే ఆటలో పాల్గొనేవాడి లక్ష్యం ఏమిటి అన్న ప్రశ్న ఉదయిస్తుంది. బ్రహ్మచారి లక్ష్యం విద్య, గృహస్థుని లక్ష్యం కుటుంబ శ్రేయస్సు, వానప్రస్థి యొక్క లక్ష్యం యోగం, సన్యాసి లక్ష్యం కైవల్యం. ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. లక్ష్యం లక్షల ధనం కంటే విలువైంది కూడా. చిత్తశుద్ధి ఎంత ముఖ్యమో లక్ష్యశుద్ధి అంతకంటే ముఖ్యం. మానవులకు తప్ప ఇతర ప్రాణకోటికి అసలు లక్ష్యం లేదు. ఉన్నా అది నిద్రాహారాలకే పరిమితమైపోతుంది. మానవుల్లాగా అవి సుఖదుఖాలను అనుభవించలేవు. లోకంలో ఏ ప్రాణి దుఃఖాన్ని కోరుకోదండి. సుఖదుఖాలు జీవన లక్షణాలు. కానీ మానవుడి సంకల్పం లక్ష్యం లేనిది కాదు. మానవుడి ప్రయత్నం లక్ష్యానికి వ్యతిరేకం కానే కాదు. మానవుడి జ్ఞానం ఆకాశంలో ఎగిరే పక్షులకు, నీళ్లలో ఏదే చేపలకు లక్ష్యం లేదని చెప్పలేం. వాటి లక్ష్యం కేవలం బ్రతుకు సాగటానికే. కానీ జ్ఞాన విజ్ఞానాలతో కానీ తృప్తిపడని మానవుడి లక్ష్యం ఎంతో గొప్పది. వేద గ్రంథాలు నాలుగు పురుషార్థాలను పేర్కొంటాయి. ధర్మం, అర్థం, కామం ఈ మూడు మనిషి చేతిలో ఉన్నవే. ఈ మూడింటిని లక్ష్యాలుగా చేసుకొని జీవితాన్ని చక్కగా నడుపుకోవచ్చు. ఇక నాలుగోదైనటువంటి మోక్షం భగవంతుడి చేతిలో ఉన్న లక్ష్యంగా పెట్టుకుని పరిశ్రమించేవాడే మానవుడు. ధర్మాన్ని రక్షించటానికే శ్రీకృష్ణుడు అవతరించాడని చెబుతుంటారు. అందుకే ఆ పురుషోత్తముడు అర్జునుడి చేత ధర్మయుద్ధం చేయించాడు. సాధారణంగా మానవులు అర్ధకామాల కోసమే జన్మించినట్లుగా భావిస్తారు. ధనమే లక్ష్యంగా వారి కార్యకలాపాలు ఉంటుంటాయి. ధర్మబద్ధంగా సంపాదిస్తున్నామా అన్న ఆలోచన అందరికీ ఉండదు కూడా. అధర్మాచరణ వలన సుఖపడటం కంటే ధర్మాచరణ వలన దుఃఖపడటమే మేలనుకుంటారు కొందరు. వారే స్థితప్రజ్ఞులు. వారు అర్ధకామాల కంటే ధర్మానికే ప్రాధాన్యం ఇస్తారు. ధర్మమే లక్ష్యంగా అర్ధకామాలను సాధిస్తారు. లోకంలో అందరూ సుఖపడాలని కోరుకుంటారు, అందులో తప్పు లేదు. అయితే పెట్టటం అనటం ధర్మం అవుతుంది, కొట్టటం అనటం అధర్మం అవుతుంది అంటారు. సుఖం అనేది అధర్మాచరణ వలన లభిస్తుందనుకోవటం పొరపాటు. అది కేవలం ధర్మం వల్ల లభించినప్పుడే సాధకుడికి తృప్తి కలిగిస్తుంది.
అందుకే అధర్మం వలన లభించే పాయసం కంటే ధర్మం వలన లభించే గంజి మేలని పెద్దలు చెబుతూనే ఉంటారు. ధర్మాన్ని లక్ష్యంగా పెట్టుకున్నప్పుడు అర్ధకామాలు సిద్ధించటం ఒక లెక్కలోని పని కాదు. అయితే మానవుడు కేవలం అర్ధకామాలతోనే తృప్తిపడరాదండి. ధర్మం అనే నావనెక్కి అర్ధకామాలనే మొసళ్ళ నోట్లో పడకుండా మోక్ష తీరాన్ని చేరుకోవాలి. ఎవరు లక్ష్యాన్ని లక్ష్యంగా పెట్టుకుంటారో వారే ముముక్షువులు. కొందరు జీవించి ఉండగానే ముక్తికి అర్హత సంపాదిస్తారు, వారిని జీవన్ముక్తులు అంటారు. మనం ఏదైనా సాధించాలంటే అందుకు మానవ శరీరమే ఉత్తమ సాధనం. సత్యధర్మ సాధనం మన శరీరమే. అర్ధకామాలను అనుభవించేది శరీరమే. ఇంద్రియాలను వశంలో ఉంచుకుంటే శరీరం మన చేతిలో ఉన్నట్టే. బుద్ధి ఇంద్రియాల కంటే సూక్ష్మమైంది. దాన్ని వశంలో ఉంచుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు. బుద్ధి జ్ఞానం చేతనే పరిశుద్ధమవుతుంది. ప్రకృతి పురుష వివేకమే జ్ఞానం. జ్ఞానికి మోక్షమే పరమ లక్ష్యం. కావున పత్రిజీ ఇచ్చిన జ్ఞానాన్ని ఆచరించి మనందరం కూడా మోక్ష సాధన పొందుదాం మిత్రులారా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను ఇంతటితో ముగించుకుందాం.